ఓబీసీల విషయంలో అన్యాయం జరిగింది, ఆ అన్యాయానికి కారకుడు నేనే, కాంగ్రెస్ పార్టీని తప్పు పట్టకండి, ఓబీసీలకి ప్రయోజనాలు చేకూర్చలేకపోయాము, ఓబీసీల ప్రయోజనాలు నేను సంరక్షించలేకపోయాను, కులగణన కూడా ఇంతకు ముందే చేయాల్సింది కానీ అది ఆలస్యం అయిపోయింది, ఇప్పుడు చేయాల్సి వచ్చింది అంటూ రాహుల్ గాంధీ అయితే ఓబీసీలకి క్షమాపణ కోరాడు. అంతేకాకుండా ఇక నుంచి ఓబీసీల యొక్క పరిరక్షణ నేను చూసుకుంటాను, అయితే భూసేకరణ అలాగే పనికాహార పథకం ఇంకా ఆహార భద్రత విషయంలో నాకు మంచి మార్కులే పడ్డాయి, రెండు వేల నాలుగు నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను, అన్ని విషయాలు పట్టించుకున్నాను, కానీ ఓబీసీల విషయంలో మాత్రం మేము పట్టించుకోలేదు, ముఖ్యంగా ఆ తప్పు నాదే, కాంగ్రెస్ పార్టీది కాదంటూ ఢిల్లీలో జరిగినటువంటి ఒక సమావేశంలోనైతే రాహుల్ గాంధీ మాట్లాడడం జరిగింది. తప్పు కూడా ఒప్పుకున్నాడు. ఇంతేకాకుండా బీసీకి సంబంధించినటువంటి నేత నరేంద్ర మోదీ, నిజానికి నరేంద్ర మోదీ ఉన్నత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, కానీ బీసీల నేతగా చాలా వరకు తప్పుడు రాతలు అయితే సృష్టించాడు, తప్పుడు సర్టిఫికెట్లు సృష్టించి ఈరోజు ప్రజలను మోసం చేస్తున్నాడు అంటూ నరేంద్ర మోదీని కూడా విమర్శించే ప్రయత్నం అయితే రాహుల్ గాంధీ చేశాడు. ఇదే కాకుండా ఇక భవిష్యత్తులో ఎలాగైతే ఈ ఎస్సీలకి ఎస్టీలకి అంబేద్కర్ గారు పాటుపడ్డారో అదేవిధంగా ఓబీసీల కోసం నేను పాటుపడతాను, ఓబీసీల చరిత్ర ఎవరికీ తెలియదు, ఓబీసీల చరిత్ర ఎవరికీ అవసరం లేదు, ఒక అంబేద్కర్ గారు ఎలాగైతే ఎస్టీల కోసం పాటుపడ్డారో అదేవిధంగా నేను పాటుపడతాను అంటూ ఇప్పుడు రాహుల్ గాంధీ అయితే చెప్పుకొని వచ్చాడు. ఎందుకంటే త్వరలో ఎన్నికలు ఉన్నాయి కదా, ఇప్పుడు కులగణన వీళ్ళు చేయడానికి ప్రధాన కారణం కూడా అంతే. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కులగణన వీళ్ళకి గుర్తు రాలేదు, దాన్ని ఇప్పుడు బీజేపీ కూడా ఆమోదించింది. అదే వీళ్ళైతే ఆమోదిస్తారు లేదు పక్కన పెడితే, ఇప్పుడు బీజేపీ ఆమోదించింది. వచ్చే రాబోయే ఎన్నికల కోసమైతే చాలా వరకు పాట్లు పడుతున్నాడు రాహుల్ గాంధీ. కానీ అసలు విషయం ఏంటంటే ఆయనలో విషయ జ్ఞానం లేదు అని సొంత నాయకులే ఇప్పుడు తిప్పుకొడుతున్నారు, విమర్శిస్తున్నారు. దానివల్ల సొంత పార్టీ నేతలు కూడా బయట పార్టీల వైపు చూస్తున్నారు. ముఖ్యంగా బీజేపీలో దూకేయడానికి చాలా మంది చూస్తున్నారు. అది కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ ఈ యొక్క విధానాల్లో అంటే వాళ్ళను కూడా బుజ్జగించే రాజకీయాలు అయితే చేస్తున్నాడు. కానీ మరి బీహార్లో యాభై రెండు లక్షల ఓట్లు ప్రక్షాళన జరిగింది కదా, వీళ్ళు అనుకున్న విధానం ఇక్కడ అక్కడ పారలేదు కదా. అదే విధానం దేశం మొత్తం గనక ఒకవేళ అమలైతే కాంగ్రెస్ పార్టీ రేపు ఈ తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్లో కూడా ఉండదు. అదే ఇప్పుడు రాహుల్ గాంధీ భయం. ఇండీ కూటమిలోనే ఈ ఆమ్ ఆద్మీ పార్టీ వీళ్ళని అంగీకరించడం లేదు, టీఎంసీ అంగీకరించడం లేదు, డిఎంకే అంగీకరించడం లేదు. జస్ట్ వీళ్ళతో కలిసి ఉన్నారు అంతే పార్లమెంట్ వరకు. బయటకు వస్తే వీళ్ళ విధి విధానాలు ఏంటో తెలుసు, కాంగ్రెస్ పార్టీలో ఎంత విషజ్ఞానం ఉందో అందరికీ తెలుసు నాయకులకి. కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రక్షాళన చేయాల్సింది సొంత పార్టీని, బయట కాదు. మరి బీసీలకి న్యాయం చేస్తానన్నటువంటి రాహుల్ గాంధీ ఇటు తెలంగాణలో ఒక బీసీ నేతను పెట్టలేకపోయాడు, రేవంత్ రెడ్డి.
అక్కడ సిద్ధరామయ్య, ఆయన బీసీ నేత కాదు. హిమాచల్ ప్రదేశ్లో కూడా బీసీ నేత కాదు. మరి ఈయన ఏ విధంగా బీసీలకి న్యాయం చేస్తాడో, వీళ్ళందరూ ఏ విధంగా, కాంగ్రెస్ అంటేనే ఒక కుల ప్రాతిపదికన ఒక మత ప్రాతిపదికన జరిగినటువంటి పార్టీ. మీకు తెలుసో లేదో, హిందూ మతాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకోవడమే కాకుండా ఈ దేశాన్ని సర్వనాశనం చేయడానికి పూనుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్. మరి వీళ్ళు ఏ విధంగా బీసీలకి ఓబీసీలకి అన్యాయం న్యాయం చేస్తారో మరి అందరికీ తెలిసిన విషయమే.